సభాధ్యక్షులు శ్రీ ఆర్వి రామారావు గారికి ఈ పుస్తక రచయిత సీనియర్ పాత్రికేయులు శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారికి సిపిఐ నాయకులు శ్రీ రామకృష్ణ గారికి పోతులు బాలకోట గారికి శివారెడ్డి గారికి ముప్పాళ్ళ సుబ్బారావు గారికి ఉన్న పెద్దలందరికీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం నాయకులకి పెద్దలకి మహిళలకి అమరావతి రాజధాని ఉద్యమంలో పాల్గొన్న ఆడపడుచులందరికీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారాలు కొద్ది కాలం క్రితం విధ్వంసం రచయిత శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారు ఈ పుస్తకం నాకు పంపినప్పుడు కొంత మొత్తం చదవలేదు కానీ ఒక యాభై నలభై ఒక నలభై నుంచి యాభై పేజీలు చదవడం జరిగింది ఇందాక ఆయన చెప్తున్నట్టుగా ఒక రచయిత ఏ ప్రయోజనాలను ఆశించి రాశారు ఎవరి పక్షాన్ని నిలబడి రాశారు అని అనే లోపు నాకు ఆయన ఇప్పుడు చెప్తుంటే నాకు అర్థమైంది కానీ చదువుతుంటే నాకు ఒకటే అనిపించింది ప్రజల పక్షాన్ని వహించి రాశారు ఈ పుస్తకం చదివిన మొట్ట మొట్టమొదటి పేజీలోనే నాకు అర్థమైంది ఈయన ఎవరి పక్షం తీసుకోలేదు ఒక సాక్షిభూతంగా జరిగిన సందర్భాన్ని జరిగినట్టు ఎలాంటి భావోద్వేగాలకి లోను కాకుండా ఎలాంటి పక్షపాతాలకి లోను కాకుండా ఒక నిజమైన జర్నలిస్ట్ రిపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ విధ్వంసం పుస్తకం ఆలపాటి సురేష్ కుమార్ గారు అంత గొప్పగా రాశారు సహజంగా కొన్నిసార్లు ఒక ఇన్క్లూడింగ్ నేను చాలా కాలం క్రితం నైంటీస్లో ఎంజే అక్బర్ రాసిన రైట్ ఆఫ్ టు రైట్ అనే పుస్తకం చదివినప్పుడు ఎంతో కొంత అయినా ఒక చిన్న పక్షపాత ధోరణి కల్పించింది ఒక పుస్తకంలోనే ఒక సంపూర్ణంగా ఎవరినైతే తిడుతున్నారో ఒక సంపూర్ణంగా ఒక హోలిస్టిక్ ఒక సమగ్రంగా లేదనిపించింది సో ఇలాంటి నేను ఎన్నో చూశాను చదివాను పుస్తకాల్లో కానీ విధ్వంసం పుస్తకం చదువుతుంటే మటుకు విధ్వంసం పుస్తకం చదువుతుంటే మటుకు అసలు ఆయన చాలా చాలా ఎక్కడ కూడా ఒక పక్షపాతి ధోరణి లేకుండా ఒక నిజమైన జర్నలిస్ట్ ఎలా రాస్తే సమాజానికి ఉపయోగపడుతుందో అంత గొప్పగా రాశారు ఈ పుస్తకాన్ని ఈరోజు ప్రత్యేకించి పార్టీ కార్యక్రమాలు ఉన్నా చాలా ఊర్లకి వెళ్ళాలనుకుని ప్రత్యేకమైన ఎక్కడికి వెళ్ళినా కానీ తిరిగి ఈరోజు ఈవినింగ్ పదిహేనో తారీఖుకి తిరిగి రావాలని నిర్ణయం చేసుకొని చాలా బిజీ స్కెడ్యూల్ కూడా ఎందుకు వచ్చానంటే నాకు ఆలపాటి సురేష్ కుమార్ గారి జర్నలిజం ఆయన మీద ఉన్న ఆయనకున్న కమిట్మెంట్ ఆయనకున్న గౌరవం నన్ను రోజున సభకు వచ్చేలా చేస్తుంది ఈ విధ్వంసం పుస్తకం ఇందులో చాలా భాగం ఏదో నేను ఒక అతిథిగా రాలేదు ఈ పుస్తకంలో పేర్కొన్న పేర్కొన్న పలు సంఘటనల్లో నేను కూడా సాక్షిగా ఉన్నాను నేను కూడా ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని కొన్ని పరోక్షంగా చూసిన వాడిని విధ్వంసంతో మొదలైంది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైంది ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని పెట్టింది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం కూలిపోతుంది మొదటి నుంచి నేను ఇదే చెప్తా ఉన్నాను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అన్న ఒక్క వాక్యానికి ఎందుకు ఆ మాట అన్నాను అనడానికి ఈ పుస్తకమే నిదర్శనం ఎందుకు ప్రతిపక్షాలన్నీ కలిసి రావాలి ఓటు అనేది ఎందుకు చీలకూడదు ఎందుకు ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం విభజించబడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కలిసి అన్ని రాజకీయ పక్షాలు కలిసి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పడానికి అర్థం చేసుకోవడానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు చాలా చాలా ఊతమిచ్చారు ఈ వాక్యానికి నేను చెప్పిన ఆ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనడానికి ఇది మనస్ఫూర్తిగా సురేష్ కుమార్ గారికి చాలా అత్యంత అద్భుతంగా మీరు ఈ పుస్తకాన్ని మీరు మీ జర్నలిస్టిక్ విలువలతోటి దీన్ని రచన చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఎవరన్నా సరే నాకు చాలా బాధ కలిగింది ఎలక్షన్ లైన్ వెంటనే ముందు కూల్చివేతలతో మొదలైతే అమరావతి రైతాంగం మీద రైతుల మీద దాడి జరిగినప్పుడు నాకు ఒక్కొక్కళ్ళు నా జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ దెబ్బలు చూపిస్తూ ఉంటే గుండె కరిగిపోయింది గుండె చెదిరిపోయింది ఆ బాధకి ఆడపడుచుల మీద ఎన్ని రకాలుగా అగత్య అగాత్యాలు చేసి పోలీసుల హై హ్యాండెడ్నెస్ హై హ్యాండెడ్ బిహేవియర్ చాలా చాలా బాధ కలిగించింది ఈరోజు మన ఎన్నికలు వచ్చేసి మనం ధైర్యంగా ఉన్నాం కానీ మీరు ఊహించుకోండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా ఒక సుదీర్ఘమైన కాలం అది అసలు కాలం తెములుద్దా అనిపించేది వీరి దాష్టీకానికి అసలు మనం తట్టుకోగలమా అనిపించేది ఇలాంటి ప్రతి చోట ప్రతి ఒక్కరు అనుభవించిన బాధని ఈయన ఇన్ని ఏడు వందల పేజీలు పై పైచులు ఉన్న ఈ పుస్తకం